హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఈరోజు ఢిల్లీ ధర్నాలో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ ధర్నాకి వెళ్ళారు, బాగానే ఉంది. సో ఎప్పుడైతే గత 19 నుంచి 24 దాకా ఎవరైతే వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రముఖులు, మంత్రులు, నోన్ ఫేసెస్ ఎవరైతే దురుసుగా మాట్లాడారో, కొడాలి నానిగారు కానివ్వండి, రోజా గారు కానివ్వండి, విడదల రజనీ గారు కానివ్వండి, పెద్దారెడ్డి గారు కానివ్వండి, బొత్స సత్యనారాయణ గారు, వల్లభనేని వంశీ గారు, ఇంకా చాలామంది ఉన్నారు చెప్పుకుంటూ పోతే. సో వాళ్ళందరూ ఈరోజు ధర్నాలు ఎందుకు మనకి కనిపించలేకపోయారు?
మీరు ఫస్ట్ ప్రశ్నలో ప్రముఖులు అన్నారు కదా, వారు ప్రముఖులు కాదు. మీరు ఎవరి పేర్లు అయితే చెప్పారో వాళ్ళే వైఎస్ఆర్ పార్టీని నిలువునా ముంచేశారు.
ఎందుకు సార్? వాళ్ళు ఎలా చేసుకోవచ్చు?
అంటే వాళ్ళ అంటే యథారాజా తథా ప్రజ అండి. మీరు ఎలాగుంటారో మీ పని వాళ్ళు కూడా అలాగే ఉంటారు. అర్థమైందా? రే ఏదో బూతు మాట మాట్లాడి రారా అంటే ఆడు ఇంకొకరిని ఆ బూతు మాట మాట్లాడి రారా అంటారు. ఎందుకంటే మీరు బూతు మాట్లాడారు కదా, ఆ బూతులు మొత్తానికి అందరికీ వస్తాయి. అలాగా ఒక డిగ్నిటీ, ఒక దాన్ని ఏమంటారంటే సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండి, అదే కదా ఎన్టీ రామారావుని బ్రతికించింది. ఏంటి, ఇంట్లో పనివాడిని కూడా ఏమండి అంటాడు, మీరు అంటాడు, ఎవరినైనా సరే పాకివాడిని మీరే, ప్రధానమంత్రిని మీరే. అది అందరికీ రాదు. కాబట్టి అక్కడ వెళ్ళేసరికి అందరికి కూడా మన తిరుపతి గర్భగుడిలోకి వెళ్తే ఎలా సైలెంట్ అయిపోతామో, రామారావు గారిని దగ్గరగా చూసే వాళ్ళు ఎవరైనా చెప్తారన్నమాట. అందరికి వెళ్ళేసరికి ముందు కాళ్ళ మీద పడి నమస్కారం పెడదాం అనిపిస్తుంది. అదే అంటే ఇదంతా ఏం చెప్తున్నానంటే మనం మెయింటైన్ చేసిన దాన్ని బట్టే ఉంటుంది. ఈయన ఎవడు, కొడాలి నానికేమో సజ్జల రామకృష్ణారెడ్డి ఒక సబ్జెక్ట్ ఇచ్చి, ఈరోజు నువ్వు పూర్తిగా చంద్రబాబు నాయుడు కుళ్ళు కుళ్ళు ఏడ్చేలాగా నువ్వు మాట్లాడు అంటాడు. అంటే కమ్మ వర్గాన్ని కమ్మ వర్గం చేత తిట్టిస్తాడు, రెడ్డి వర్గాల వారిని రెడ్డి చేత తిట్టిస్తాడు, కాపు వర్గాల వారిని కాపుల చేత తిట్టిస్తాడు. అంటే ఏ వర్గం వాళ్ళని తిట్టించాలంటే ఆ వర్గం వాళ్ళని ఎంపిక చేసుకొని ఈ సబ్జెక్టు మాట్లాడు, దీంతో పడిపోతాడు, మైండ్ బ్లాంక్ అయిపోతుంది. అయితే నీ తిట్లు పురాణమే తప్ప ప్రజలు ఏమైపోతున్నారు, ప్రజలకు మనం ఏం వాగ్దానాలు చేసాం, ప్రజలకు మనం ఏమి ఇచ్చాము, మన అభివృద్ధి ఏది, ఒకవేళ పథకాలు అయితే పథకాలు 100% అందుతున్నాయా లేవా, ఆ పథకాల్లో 90% 80% నొక్కేస్తున్నారు, ఎవరు ఎక్కడొచ్చింది ఇది ఎంత అని చెప్పేసి ఒక పర్యవేక్షణ చేసే తీరుబాటు లేదు. తిట్లతో సరిపోయింది నీకు. ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడు వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకం అయిపోతారు.
సో ఈరోజు కూడా పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారు రోశయ్య గారు కూడా రాజీనామా చేయడం పరిస్థితి ఈరోజు మనం చూసాం. సో ఇప్పుడు ఎలా చూడబోతున్నాం, తరచుగా మనం చూసుకున్నట్లయితే ఒకరి తర్వాత ఒకరు ఒక నెలకి అటు ఇటు అయినా కానీ రాజీనామాల పర్వం కొనసాగుతూనే ఉంది వైసీపీలో, ఎప్పుడైతే వాళ్ళు అధికారంలో కోల్పోయారో. సో నెక్స్ట్ వైసీపీ అనే ఒక పార్టీ ఖాళీ అవబోతుందా? లేకపోతే ఉంటారా?
మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం కదండి, వైసీపీ పార్టీలో ఒక్కడే మిగులుతాడండి. ఇప్పుడు నువ్వు మధ్యలో వచ్చినటువంటి మంచి స్నేహితుడివి, నీ స్నేహం కోసం అక్కడ 4000 ఎకరాలు ఉంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, ఆస్తులు కోల్పోతాడా, ప్రాణాలైనా వదిలేసుకుంటాడు కానీ అంతే కదా.
హ్మ్.
నీ స్నేహం కోసం వదిలేసుకుంటాడా? వద్దు బాబు గుడ్ బై అంటున్నాడు. ఇప్పుడు ఈ రోజా ఉంది, తనకు 3000 కోట్ల రూపాయలు ప్రాపర్టీ ఉందని ఏదో నిఘా వర్గాల వారు బయట పెట్టారు. 10 కార్లు కానీ 12 వేలాలు కానీ మొత్తం విశాఖపట్నం, చెన్నై, అక్కడ నగిరి వాటిలో బిల్డింగ్లు ఉన్నాయి. బాబు సమృద్ధిగా సంపాదించుకుంది, జీవితాంతం కొని కూర్చొని తిన్నా పర్వాలేదు. అందుకే ఆవిడ ఏంటంటే మరి ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి తాలూకు మొహం చూడలేదు, ఆయన కోసం చచ్చిపోతానన్న పెద్ద మనిషి ఎవరు? రోజా. అర్థమైందా? అంటే ఇంతవరకే వీళ్ళు ఆలోచించారు కానీ వీళ్ళు వెళ్ళినా వెళ్ళకపోయినా రోజా జైలుకి వెళ్ళడం తప్పదు.
హ్మ్.
రోజా జైలుకి వెళ్ళడం తప్పదు. విడదల రజని జైలుకి వెళ్ళడం తప్పొచ్చేమో. ఎందుకంటే కొంతమంది డబ్బులు తీసుకొని మన మీడియా చూస్తుండగా ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసింది. ఆవిడలో అవినీతి ఉన్నా అవినీతి ధర్మం కొంచెం ఉంది.
హ్మ్.
మరి కొడాలి నాని సామాన్యుడు అంటే ఒక 5 కోట్లు ఎంతో ఉందేమో, ఒకవేళ నేను కోటీశ్వరుణ్ణి మొదటి నుంచి కోటీశ్వరుణ్ణి అని చెప్పుకున్నా ఉందేమో. ఈరోజు కొడాలి నాని ఏంటి, ఇక్కడ చీకోటి ప్రవీణ్ ఎలాగో అక్కడ విజయవాడలో కొడాలి నాని అలాగా కేదనం ఆడిస్తాడు, పేకాట ఆడిస్తాడు, కోడి పందాలు ఆడిస్తాడు, లిక్కరులో పార్ట్నర్షిప్ ఉంది, గంజాయిలో పార్ట్నర్షిప్ ఉంది. ఇన్ని ఉన్నవాడు మళ్ళీ ఈయన వెనక ఎందుకు వెళ్తాడు? ఎవరు వెనక వెళ్తాడు? ఎవరైతే ఆయన మీద కేసుల్ని ఉదారంగా చూసి మళ్ళీ ఆ పెళ్ళం బిడ్డలతో బతికేలా చేస్తాడో ఆయన కారు పట్టుకుంటాడు, ఇలా జైల్లో కూర్చుంటాడు.
హ్మ్.
వల్లభనేని వంశీ కనబడటం లేదు, ఫారెన్లో ఉన్నాడో ఎక్కడున్నాడో తెలియదు. వీళ్ళెవరు అంబటి రాంబాబు అరగంట గంట తప్పించుకోలేరు. అవంతి శ్రీనివాస్ ఈయన అరగంట అయితే అవంతి శ్రీనివాస్ గంట తప్పించుకోలేరు. అలా అనిల్ కుమార్ యాదవ్ వాడు తప్పించుకోలేడు. పేర్ని నాని ఎప్పుడు కూడా పిచ్చోళ్ళ మాట్లాడుతున్నాడు. మరి ఎందుకు వెళ్ళలేదు? వెళ్ళాడేమో అంబటి రాంబాబు ఆయన వెళ్తాడేమో తెలీదు. కానీ మొత్తం మిగతా వాళ్ళందరూ వెళ్ళలేదు కదా. ఎందుకు వెళ్ళలేదంటే కొరువుతో తల గోక్కోరు కదండి. అది కొలిమి తిత్తులో ఉన్న కొరివి గోక్కుంటే ఏమైపోద్ది? మెదడు బద్దలైపోద్ది అన్నమాట. ఆ పరిస్థితి తెచ్చుకోరు. దాన్ని గ్రహించడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఆయనకి ఏంటంటే చాలా తెలివైన వాడిని అనుకొని ఎప్పుడు కూడా తప్పులు చేస్తుంటాడు అన్నమాట. ఆయన రేపు పొద్దున్న ఏముందండి, అలా ఉన్న రాజ్యసభ సభ్యులు కొంతమంది ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్సీలు ఉన్నారు. వాళ్ళ పీరియడ్ ఎంత ఉంది, ఆ పీరియడ్ దాటగానే జగన్మోహన్ రెడ్డిని తోసేస్తారు లోపల.
హ్మ్.
అది అందువలన ఎవరు
ఓకే.
అక్కడ ఆయనకి సాయి ఎవరు ఉండరు. అక్కడ చుట్టూ 10 మంది అయినా పోగవుతారు, పోగవరు. కానీ ఇవన్నీ మైండ్ గేమ్లు అన్నమాట. దానివల్ల నష్టపోతుంది ఆయన అంటాను నేను. మైండ్ గేమ్ అయితే లబ్ధి చేకూరాలి. మైండ్ గేమ్ ఎలాంటిదంటే, చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు నీకు నేనున్నానని చెప్పాడు చూసారా, అది mind game.
Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.